మహానగరాలలో మాత్రమే అందుబాటులో ఉన్న బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్స నెల్లూరు జిల్లా ప్రజలకు కూడా చేరువ కావడం సంతోషదాయకం. గత ఏడాది నెల్లూరులోని మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నందు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా విజయవంతంగా రోగికి చికిత్స చేసిన విషయం తెలిసిందే. అదే కోవలో మరలా ఇంకొక రోగికి కూడా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా చికిత్స చేసి రోగిని ప్రాణాపాయం నుంచి తప్పించిన సంఘటన ఇటీవల నెల్లూరు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో జరిగింది. ఇలా Medicover cancer institute centre head doctor Bindu Reddy ఆధ్వర్యంలో విజయవంతంగా ముందుకు సాగుతుంది. వారి పర్యవేక్షణలో మెడికోవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ రెండో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ విజయవంతంగా పూర్తి చేసింది. మొదటి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ విజయవంతంగా నవంబర్లో పూర్తి చేసిన విషయం మన అందరికీ తెలిసిందే. తరువాత డిసెంబర్ నెలలో మెడికోవర్ క్యాన్సర్ ఆసుపత్రి వైద్యులు మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ రంగరామన్ రెండో మార్పిడి కేసును విజయవంతంగా పూర్తి చేసి వారిని డిశ్చార్జ్ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Rangaraman, medical oncologist, Medicover cancer hospital, Nellore. So బోన్కి సంబంధించిన క్యాన్సర్స్లో మైలోమా క్యాన్సర్ అనేది ఒక సాధారణంగా చూసే క్యాన్సరు. సో ఈ మైలోమా క్యాన్సర్కి ఒక 30 సంవత్సరాల క్రితం పెద్దగా చెప్పుకోదగ్గ ట్రీట్మెంట్స్ ఏవి అందుబాటులో ఉండేవి కాదు, కేవలం కీమోథెరపీ మాత్రమే ఉండేది. సో ఇప్పుడు మైలోమా పేషెంట్లకి చాలా రకాల ట్రీట్మెంట్లు అందుబాటులో ఉన్నాయి. Chemotherapy, targeted therapy, antibody treatment, అలాగే ఆటోలాగస్ ట్రాన్స్ప్లాంటేషన్, ఇలా రకరకాల ట్రీట్మెంట్స్తో ఒకప్పుడు మైలోమా పేషెంట్లకి ఎక్కువ జీవితకాలం ఉండేది కాదు. ఇప్పుడు ఈ ట్రీట్మెంట్స్ అన్నీ అందుబాటులో రావడం మూలంగా ఒక క్రానిక్ డిసీజ్ లాగా మారిపోయింది. అంటే బీపీ, షుగర్ ఎలా ఉంటుందో ఇప్పుడు మైలోమా పేషెంట్స్ కూడా అలా సాధారణ జీవనశైలి అనేది మనం చూస్తూ ఉన్నాం ఈ ట్రీట్మెంట్లన్నీ అందుబాటులో రావడం వల్ల. సో అలాంటి ట్రీట్మెంట్స్లో ముఖ్యంగా ఆటోలాగస్ ట్రాన్స్ప్లాంట్ అనేది మెడికవర్ హాస్పిటల్ నందు మనకు గోవిందమ్మ అనే పేషెంట్కి చేయడం జరిగింది. సో క్యాన్సర్ అనగానే భయపడి ట్రీట్మెంట్ అందుబాటులో ఉండదు, అవన్నీ చాలా ఖరీదైన ట్రీట్మెంట్లు అని తను వెనకడుగు వేయకుండా ధైర్యంగా ముందడుగు వేసి మన దగ్గరికి వచ్చి సక్సెస్ఫుల్గా ట్రాన్స్ప్లాంటేషన్ అనేది, ఆటోలాగస్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది కంప్లీట్ చేసుకున్నారు. సో ఇప్పుడు ఈ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్న తర్వాత తను ఆరోగ్యంగా ఉన్నారు. సో ఇప్పుడు తనని అడిగి ఈ ఎక్స్పీరియన్స్ గురించి తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు శోభ. మేము గోవిందమ్మ కూతుర్ని మాట్లాడుతున్నాను. ఇంతకు ముందుకు మా అమ్మకి తలనొప్పి, జ్వరం వస్తే హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ట్రీట్మెంట్ చేసి బ్లడ్ క్యాన్సర్ అని చెప్పారు. మైలోమా అని చెప్పి శివప్రసాద్ సార్ దగ్గరికి వెళ్తే అక్కడ సార్ ట్రీట్మెంట్ చేసి రంగరమన్ సార్ దగ్గరికి రెఫర్ చేశారు. సార్ దగ్గరికి వచ్చేటప్పుడు మేము చాలా డౌట్స్తో వచ్చాం, భయపడుకుంటూ వచ్చాం. ఎలా ఉంటుందో ట్రీట్మెంట్ ఉందో లేదో అని భయపడుకుంటూ వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చినాక సార్ వాళ్ళతోని, మేనేజ్మెంట్తో మాట్లాడిన తర్వాత, బిందు మేడం, మాధవి మేడంతో మాట్లాడిన తర్వాత మాకు ఒక ధైర్యం కూడా వచ్చింది. ఇక్కడ ట్రీట్మెంట్ ఉంది, బిఎంటీ ట్రీట్మెంట్ ఉంది అని చెప్పారు సార్ వాళ్ళు. ఒక ట్రీట్మెంట్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది మాకు ముందు నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే వచ్చారు. అన్నింటిలోనూ మాకు చూయించుకుంటూ మా సహకారంతోనే చేశారు. ట్రీట్మెంట్ అయిన తర్వాత ఇప్పుడు మా అమ్మ చాలా బాగుంది. ఇప్పుడు ఇన్ని రోజులు ఎక్కడ లేదనుకున్నాం మేము ట్రీట్మెంట్, ఇప్పుడు మన నెల్లూరులో ఉండడం చాలా. ఇదే ట్రీట్మెంట్ హైదరాబాద్లో, బెంగళూరులో అక్కడ కన్నా ఇక్కడ మన నెల్లూరులో ఉండడం చాలా ఇది ఉంది. అందులో మెడికోవర్లో ఉండడం చాలా సంతోషం. మెడికోవర్ మా యాజమాన్యానికి మొత్తం నా హృదయపూర్వక.
మొత్తం నెల్లూరులో, చుట్టుపక్కల జిల్లాల్లో ఎక్కడ లేనట్టి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఫెసిలిటీ మనకు ఉండడం వల్ల మనం ధైర్యంగా రెండో కేసు మైలోమా కేసు తీసుకోవడం జరిగింది. ఆ కేసు మనకి ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆ డిశ్చార్జ్ వరకు మనము సక్సెస్ఫుల్గా డెలివర్ చేయడం వల్ల పేషెంట్ ఈరోజు మనతో సంతోషంగా ఈ మన ముందరకు వచ్చి వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇలానే మనకి చుట్టుపక్కల ఎవరికైతే ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ రిక్వైర్మెంట్ ఉందో మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ తీసుకోవడానికి మొత్తము చాలా తక్కువలో వైద్యం అనేది ఈసారి కూడా చేయడం జరిగింది. ఎందుకంటే బయట హైదరాబాద్లో కానీ చెన్నై లాంటి ఊరుల్లో ఇదే ప్రొసీజర్ మనకి దగ్గర దగ్గర 8 to 10 lakhs అయ్యే ప్రొసీజర్ కాస్ట్ ఇది. కానీ అది కూడా మనం చాలా తక్కువలోని చేయడం జరిగిందండి. Thank you.